అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Katyayani episode twenty one. Gauri, Gauri బయట నుంచే అరుస్తూ వస్తున్నాడు ఈశ్వర్. హా వస్తున్నా అంటూ బయటికి వచ్చింది గౌరీ. ఇదిగో ఈ క్రీమ్ నీకోసమే తీసుకొచ్చాను, ఇది వాడితే తగ్గుతుందంట, ఒకసారి వాడి చూడు అన్నాడు ఈశ్వర్ ఆ క్రీమ్ తన చేతిలో పెడుతూ. ఆ సరే, రేపు ఒకసారి డాక్టర్కి కాల్ చేసి ఆవిడ్ని అడిగి వాడతాను అంటూ ఆ క్రీమ్ చేతిలోకి తీసుకుంది గౌరీ. ఇంతకీ నీ కొడుకు ఎక్కడా? సోఫాలో కూర్చుంటూ అడిగాడు ఈశ్వర్. ఆడుకోవడానికి వెళ్ళాడు. బయట తిరుగుడ్లు బాగా ఎక్కువవుతున్నాయి వాడికి, కాస్త తగ్గిస్తే మంచిది. నాకు వాడికి ఒక్క క్షణం పడట్లేదు. ఇప్పుడే ఇలా ఉంటే రేపొద్దున పెద్దయ్యాక ఇంకెలా ఉంటాడు అసహనంగా అన్నాడు ఈశ్వర్. అందుకే అంటారు విత్తనం ఒకటేస్తే చెట్టు వేరేది రాదు అని. నువ్వు వేప చెట్టు విత్తనం వేస్తే వేప చెట్టే వస్తుంది, అలాగే నువ్వు మామిడికాయ విత్తనం వేస్తే మామిడి చెట్టే వస్తుంది అంటూ హితవు పలికారు ఈశ్వర్ తండ్రి. నాన్న, ఇప్పుడెందుకు ఈ మాట మాట్లాడుతున్నారు? అంటే ఏంటి మీ ఉద్దేశం? నేను మంచోడిని కాదు అనా? కోపంగా అడిగాడు ఈశ్వర్ తండ్రి వైపు చూస్తూ. ఆ మాట నేను కొత్తగా చెప్పేదేముందిరా, మన కుటుంబంలో మన వీధిలో నీ గురించి అదే కదా అనుకునేది, ఇందులో నేను కొత్తగా చెప్పడం ఏంటి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్తున్న తండ్రి వైపే కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఈశ్వర్. తల విదిలించుకుని అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది గౌరీ కూడా. నీకు నాటకాలు బాగా ఎక్కువవుతున్నాయి కోపంగా కూతురికి అన్నం తినిపిస్తూ అరుస్తూ ఉంది కాత్యాయని. ఇప్పుడు నేనేం చేశాను? తల్లి వైపే చూస్తూ అడిగింది మోక్ష. అలా అంకుల్తో బయటికి వెళ్ళొచ్చా? మందలిస్తున్నట్టే అడిగింది. అంకుల్తోనే కదా వెళ్ళాను, ఇంకెవరితోనో వెళ్ళలేదు కదా మాటకి మాట సమాధానమిచ్చింది మోక్ష. అంకుల్కి బోల్డ్ పనులుంటాయి కదా, నువ్వు అలా వెళ్ళడం డిస్టర్బెన్సే కదా. అలా మనం ఒకరి పనికి ఆటంకం కలిగించకూడదురా, అర్థమవుతుందా? అది తప్పు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ చెప్పింది కాత్యాయని. ఒకవేళ అంకుల్కి నేను డిస్టర్బెన్స్ అయితే అప్పుడు అంకుల్ నన్ను తీసుకెళ్లేవారు కాదు కదా, నీతో మాట్లాడి నేను గెలవలేనే అంటూ కూతురికి ఆఖరి ముద్దతో దిష్టి తీసి, ఇంకా వెళ్ళి పడుకో, నేను పది నిమిషాల్లో వస్తాను, ఈలోపు ఫోన్ చూస్తూ కనిపించాలి, అప్పుడు చెప్తాను నీకు కసిరినట్టే చెప్పింది కాత్యాయని. నేను గుడ్ గర్ల్, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అని లోపలికి వెళ్ళి అమ్మమ్మకి బుగ్గ మీద ముద్దు ఇచ్చి, డాడీతో నేను వెళ్ళిన ముచ్చట్లన్నీ రేపు మమ్మీ కాలేజ్కి వెళ్ళిపోయాక మాట్లాడుకుందామే, ఇప్పుడేమీ అడగకు నన్ను, గుడ్ నైట్ అంటూ అమ్మమ్మకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాత్యాయని అన్నీ చక్కపెట్టి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మోక్ష దగ్గరికి వచ్చింది.
అప్పటికి ఫుల్గా పడుకుండిపోయింది మోక్ష. మోక్ష నుదుటిన ముద్దు పెట్టుకుని మోక్షాన్ని తన గుండెలకి హత్తుకొని పడుకుంది హాయిగా. నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పటిలానే ఉదయాన్నే లేచి వంట పని అంతా పూర్తి చేసి బాక్స్ ప్యాక్ చేసుకుని పిన్ని గారి వైపు చూస్తూ, పిన్ని టేబుల్ మీద టిఫిన్ పెట్టాను చూడు, అలాగే వండినవన్నీ కిచెన్లోనే ఉంచాను, మీరు భోజనం చేసేటప్పుడు తెచ్చుకోండి, నేను కాలేజ్కి వెళ్తున్నాను అంటూ పిన్ని గారికి చెప్పి బయలుదేరింది కాత్యాయని. తను రోజూ వెళ్లే రోడ్డు బ్లాక్ అయి ఉండడంతో వేరే రూట్లో వెళ్ళాలి అనుకుంది. కానీ ఆ రూట్లో వెళ్తే ఖచ్చితంగా ఈశ్వర్ షాప్ ముందు నుంచి వెళ్ళాలి. కానీ తన దగ్గర వేరే దారి లేక ఇక అటే వెళ్ళడం స్టార్ట్ చేసింది. ఈశ్వర్ షాప్కి దగ్గరగా రాగానే నడకలో వేగం పెంచింది. చుట్టూ చూస్తూ ఉంది ఎక్కడైనా ఈశ్వర్ ఉన్నాడేమో అని. అలా చుట్టూ చూస్తూ ఎదురుగా వస్తున్న మనిషిని చూసుకోకుండా ఢీకొడుతుంది. తను పడిపోయే చివరి క్షణంలో తనని పడిపోకుండా పట్టుకున్నాడు అతను. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి తను పడిపోకుండా పట్టుకున్నాడు. ఈ సంఘటన జరిగేలోపు కాత్యాయని చేతిలో ఉన్న పుస్తకాలు కింద పడ్డాయి. తన నడుముకి తాకిన ఆ స్పర్శ బాగా తెలిసింది అవ్వడంతో ఆమె ఒంట్లో వణుకు మొదలైంది. ఎందుకంటే పట్టుకున్నది ఎవరో కాదు, ఈశ్వర్. ఈశ్వర్ కాత్యాయనిని చూసి షాక్ అయ్యాడు. కాత్యాయని తేరుకొని అతన్ని దూరం నెట్టి కింద పడ్డ తన బుక్స్ తీసుకుంది. ఇదొకప్పటి నా పిల్లమేనా, ఇంత అందంగా ఉందేంటి అనుకుంటూ కాత్యాయని అంటూ పిలిచాడు. అతని పిలుపుకి ఆమె భయంతో వణకడం అతని చూపు దాటిపోలేదు. హో, అయితే ఆ భయం ఇంకా అలాగే ఉందా అనుకుంటూ, ఎలా ఉన్నావు, బానే ఉన్నట్టున్నా ఆమె వైపు వంకరగా చూస్తూ అడిగాడు. నీకు అనవసరం అంటూ ముందుకు నడవబోయింది. కానీ అతను కాత్యాయని జుట్టు పట్టుకుని, ఏంటే పోనీలే కదా అని పలకరిస్తే ఎక్కువ చేస్తున్నావు, చంపేస్తా చెప్తున్నా, మూసుకొని మర్యాదగా నిలబడి మాట్లాడు అంటూ ఆమెని బెదిరించే ప్రయత్నం చేశాడు. ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు? పొగరుగా వచ్చాయి అతడి మాటలు. కాలేజ్కి భయపడుతూనే చెప్పింది కాత్యాయని. ఎందుకు? మీకెందుకు? అయినా మీరు నన్ను వదిలేశారు, నా గురించి మీకెందుకు? నేనేం చేస్తే మీకెందుకు? భయపడుతూనే ఒక్కో మాట కూడా తీసుకుంటూ మాట్లాడింది కాత్యాయని. అవునా, అయితే ఇక్కడికిక్కడే నీ చీర తీసేస్తాను, అప్పుడు నువ్వు కాలేజ్కి వెళ్ళు, నువ్వేం చేస్తావో కూడా నేను అడగను అన్నాడు ఆమె బయట దగ్గరికి చేతిని తీసుకుని వెళ్తూ. కాత్యాయనికి భయంతో చెమటలు పడుతూ నిలువెల్లా వణికిపోతుంది. అప్పుడే అటుగా వస్తున్న రామ్ అవినాష్ కంటపడింది ఆ దృశ్యం. డాడీ, కాత్యాయని మేడం కాత్యాయని వైపు చూస్తూ చెప్పాడు అవినాష్. ఎవడాడు పదా అంటూ కార్ అక్కడే ఆపి అక్కడికి పరుగు తీశారు. కరెక్ట్గా తన పైట మీద చెయ్యేసే టైంకి ఆ చేతిని పట్టి వెనక్కి మడిచాడు రామ్.
రేయ్ ఎవడ్రా నువ్వు, నడి రోడ్డు మీద ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలీదా? సీరియస్గా అడుగుతూ ఆ చేతిని మడిచాడు. అవినాష్ కాత్యాయని పక్కకి వెళ్ళిపోయాడు. రేయ్ నీకెందుకురా, అది నా పెళ్ళం, నువ్వెవడివి? కోపంగా అడుగుతూ రామ్ కాలర్ పట్టుకున్నాడు ఈశ్వర్. అయ్యో రామ్ గారు, నా వల్ల మీరు ఇబ్బందుల్లో పడకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎక్కడ రామ్కి తన వల్ల ఏమవుతుందో అన్న ఆందోళనతో చెప్పింది కాత్యాయని. అవినాష్ ఎప్పుడైతే ఈశ్వర్ కాత్యాయని భర్త అని చెప్పాడో వెంటనే విజయ్కి కాల్ చేశాడు. హలో అవి, చెప్పరా. మావయ్య ఎక్కడున్నా? ఇదిగో నువ్వు లంచ్ బాక్స్ మర్చిపోయావు, నీకు ఇవ్వడానికే వస్తున్నా. త్వరగా రా మావయ్య, ఇక్కడ వాడెవడో కాత్యాయని మేడం హస్బెండ్ అని చెప్పుకొని మేడంతో చాలా తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు. అడ్డుపడ్డ డాడీ కాలర్ పట్టుకున్నాడు భయపడుతూ చెప్పాడు అవినాష్. అది విన్న విజయ్, మీరెక్కడున్నారు అనగానే అవినాష్ అడ్రస్ చెప్పాడు. అక్కడ దగ్గరలోనే ఉన్నాను, దాని నెక్స్ట్ సందులో ఉన్నాను, టూ మినిట్స్లో అక్కడుంటా అంటూ కాల్ కట్ చేసి కార్ స్పీడ్ పెంచాడు. ఇక్కడ రామ్ ఈశ్వర్ మధ్య గొడవ పెద్దదవుతూ ఉంది. రేయ్, ఆమె భర్త చనిపోయాడు, నువ్వు కొత్తగా ఆమె భర్తవి అని చెప్పుకొని తిరుగుతున్నావేంటి? అయినా తను నీ భార్య అయితే అది మీ ఇంట్లో చూసుకోవాలి, కానీ ఇలా రోడ్డు మీద తనని వేధిస్తావా? చాలా అంటే చాలా కోపంగా ఈశ్వర్ షర్ట్ కాలర్ పట్టుకొని అడిగాడు రామ్. ఆ మాటకి ఈశ్వర్ కాత్యాయని వైపు చూస్తూ, ఏంటే మొగుడున్నా చచ్చిపోయాడు అని చెప్పుకొని తిరుగుతున్నావా, ఏ ఏదో పనులు చేయడానికే అంటూ ప్రశ్నిస్తూ ఉన్నాడు ఈశ్వర్. ఈలోపు అక్కడికి వచ్చాడు విజయ్. విజయ్ రావడంతోనే, రేయ్ ఎవడ్రా నువ్వు, మా బావ కాలర్ పట్టుకున్నా అరుస్తూ అక్కడికి వచ్చాడు. విజయ్ యూనిఫామ్లో ఉండడం చూసి కొంచెం భయపడ్డాడు ఈశ్వర్. ఎరా నీకెంత ధైర్యం రా అంటూ వాడిని ఒక్క తన్ను తన్నాడు. రెండు అడుగుల వెనక్కి వెళ్ళి పడ్డాడు ఈశ్వర్. బావా నువ్వు బానే ఉన్నావా? షర్ట్ కాలర్ మడత సరి చేస్తూ అడిగాడు విజయ్. నేను బానే ఉన్నాను, కాత్యాయని సంగతి చూడు ముందు అంటూ రామ్ చెప్పడంతో విజయ్ కాత్యాయని దగ్గరికి వెళ్ళాడు. కాత్యాయని, వీడేనా నీ మొగుడు? కింద పడి ఉన్న ఈశ్వర్ వైపు చూపిస్తూ అడిగాడు విజయ్. అవును అన్నట్టు తల నిలువుగా ఊపింది కాత్యాయని. వీడేనా నువ్వు కడుపుతో ఉన్నప్పుడు నిన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేసింది? రౌద్రంగా అడిగాడు విజయ్. అవును అంటూ నీళ్లు నిండిన కళ్ళతో విజయ్ వైపు చూసింది. అంతే, కాత్యాయని కళ్ళల్లో నీళ్లు చూడగానే విజయ్ కోపంగా వెనక్కి తిరిగి ఈశ్వర్ దగ్గరికి వెళ్తూ, ఎరా ఎప్పుడో వదిలేశావు కదా తనని, మళ్ళీ ఇప్పుడు ఏం పోయే కాలం వచ్చింది, మళ్ళీ ఎందుకు తనని అడ్డగించి ఏడిపిస్తున్నావు? కోపంగా ప్రశ్నించాడు విజయ్. అసలు నువ్వెవడివి, మధ్యలో నీకు దానికి ఏంటి సంబంధం? చాలా పొగరుగా వచ్చాయి ఈశ్వర్ మాటలు. నిన్ను తీసుకెళ్లి బొక్కలో తోస్తే అప్పుడు తెలుస్తుందిరా నేనెవరో, నాకు కాత్యాయనికి సంబంధం ఏంటో అన్నీ తెలుస్తాయి, పదా నిన్నిప్పుడే అరెస్ట్ చేస్తున్నా అన్నాడు విజయ్. ఎందుకు అరెస్ట్ చేస్తారు, నేనేం తప్పు చేశానని? తన వైపు తప్పు లేదు అన్నట్టు ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈశ్వర్.
కట్టుకున్న భార్యకి విడాకులు ఇవ్వకుండా ఇంకో పెళ్లి చేసుకున్నావు కదా, ఆ ఒక్క పాయింట్ చాలు నిన్ను జైల్లో తోసి చిప్పకూడు తినిపించడానికి అన్నాడు విజయ్ పొగరుగా. ఆ మాటకి తడబడ్డాడు ఈశ్వర్. ఏంట్రా మాటలు పడిపోయాయా? నువ్వు చేసిందేమీ పెద్ద పతివ్రత పనులు కాదు, నువ్వు చేసినవన్నీ చట్ట విరుద్ధమైన పనులే. అవన్నీ పక్కన పెట్టినా ఈ ఒక్క పాయింట్ మీద నిన్ను అరెస్ట్ చేసినా కూడా బెయిల్ కూడా రాదురా నీకు అన్నాడు విజయ్. అయినా అలా జరగాలి అంటే ముందది కంప్లైంట్ ఇవ్వాలి కదా అంటూ కాత్యాయని వైపు చూస్తూ, ఏంటే నా మీద కంప్లైంట్ ఇస్తావా? అంత ధైర్యం ఉందా నీకు? ఆమె వైపు చులకనగా చూస్తూ అడిగాడు ఈశ్వర్. ఆ మాట అన్న మరుక్షణం అతని దవడలు రెండు వాయకొట్టాడు విజయ్. ఏంట్రా అంత చులకనగా చూస్తున్నా? ఎలా కనిపిస్తున్నారా నీకు ఆడవాళ్ళు? నువ్వు కీ ఇచ్చే బొమ్మల్లా కనిపిస్తున్నారా? ఇంకోసారి మర్యాదపూర్వకంగా మాట్లాడకపోతే నిన్నేం చేస్తానో కూడా నాకు తెలీదురా అన్నాడు విజయ్. విజయ్ని చూస్తూ ఉంటే అంతకంతకు కోపం పెరిగిపోతుంది ఈశ్వర్కి. రే అసలు నువ్వు మనిషివేనా అంటూ ఇష్టం వచ్చినట్టు వాడిని కొడుతూ, రెడీగా ఉండరా, రెండే రెండు రోజుల్లో నిన్ను తీసుకెళ్లి బొక్కలో తోయకపోతే నా పేరు విజయ్నే కాదు అంటూ ఉండగానే ఈశ్వర్కి ఇంకా కోపం వచ్చి, అసలు నువ్వెవడివిరా? దానికి ఏమవుతావని? నేనంటే దాని మొగుడిని, నువ్వేమవుతావు? దాన్ని ఉంచుకున్నవాడివి అవుతావా? అందుకేనా నీకింత కోపం వస్తుంది అంటూ నీచంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈశ్వర్. అప్పటి వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న విజయ్ ఎప్పుడైతే ఈశ్వర్ ఆ మాటలు అన్నాడో వెంటనే వాడి పీక పట్టుకుని గాల్లోకి లేపుతూ, రేయ్ పచ్చ కమర్లు ఉన్నవాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. అలాగే నీలాగా చెడు తిరుగుళ్ళకి అలవాటు పడ్డ వాళ్ళకి జనాలంతా అలాగే కనిపిస్తారు. కానీ అందరూ నీ అంత మూర్ఖులైతే ఉండరు కదా. ఇందాక అడిగావు కదా నాకు కాత్యాకి సంబంధం ఏంటి అని. నేను తనని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను. నువ్వు ఆపుతావా? ఆపగలవా? ఎలా ఆపుతావో నేను కూడా చూస్తాను అన్నాడు విజయ్ సీరియస్గా. అప్పటి వరకు సైలెంట్గా జరిగేది మొత్తం చూస్తూ ఉన్న కాత్యాయని ఎప్పుడైతే విజయ్ తనని ప్రేమిస్తున్నాడు అని అలాగే తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని చెప్పాడో అక్కడే ఆగిపోయాయి తన ఆలోచనలు. విజయ్కి నా మీద ఇలాంటి ఆలోచనలున్నాయా? అసలు నమ్మలేకపోతున్నాను అనుకుంటూ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అవినాష్, రామ్ కూడా షాక్ అయిపోయారు విజయ్ అలా ఓపెన్ అయ్యేసరికి. వీళ్ళు కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు విజయ్ ఓపెన్ అవుతాడు అని. విజయ్ మాట్లాడుతూ, సరేరా నీకొక బంపర్ ఆఫర్ ఇస్తాను, నా కాత్యాని దమ్ముంటే నువ్వు తీసుకొని వెళ్ళరా. మా పెళ్ళయ్యే వరకు నువ్వు ఎన్ని ట్రయల్స్ వేసుకోవాలన్నా వేసుకో, నేను అప్పటి వరకు నిన్ను అరెస్ట్ కూడా చేయను, ఓకేనా అంటూ డీల్ మాట్లాడాడు విజయ్. సరే నేను కూడా చూస్తాను అది నన్ను దాటి నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటుందో అంటూ కాత్యాయని వైపు వంకరగా చూస్తూ తన దగ్గరికి వెళ్ళి, ఎలా మెయింటైన్ చేశావే నీ అందాన్ని? దాన్ని చూసా కదా ఆ పోలీసోడు కూడా నీ వెనక కుక్కలా తిరుగుతున్నాడు అంటూ ఆమె వైపు అదో రకంగా చూస్తూ మాట్లాడుతూ ఉన్నాడు ఈశ్వర్. విజయ్ ఈశ్వర్ దగ్గరికి వచ్చి, పిచ్చి పిచ్చి వాగుడ్లు వాగితే ఇక్కడే చంపేస్తాను, అర్థమవుతుందా? కోపంగా ఈశ్వర్ వైపు చూస్తూ చెప్పాడు విజయ్. ఈశ్వర్ విజయ్ వైపు చూస్తూ ఒక క్రూరమైన నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈశ్వర్ వెళ్ళిపోయాక కాత్యాయని విజయ్ వైపు చూస్తూ, నేనేమైనా అంగట్లో దొరికే బొమ్మనా ఏంటి నన్ను పందెంలో పెడుతున్నారు? అసలు నువ్వెవరు, నేనెవరు? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? కోపంగా బాధగా అడిగింది కాత్యాయని. కాత్యా, అది కాదు, నన్ను మాట్లాడనివ్వు. స్కూల్ డేస్ నుంచి నిన్ను నేను ప్రేమిస్తున్నాను. కానీ తర్వాత నీకు పెళ్ళైపోయింది అని తెలిసి నా ప్రేమని నాలోనే ఉంచుకున్నాను. కానీ ఇప్పుడు అంటూ ఉండగానే, ఆ ఇప్పుడు నా మొగుడు నన్ను వదిలేశాడు అని నా మీద జాలిపడి నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నావా? లేదంటే ఇంకేదైనా ఉద్దేశం ఉందా? ఏడుస్తూ అడిగింది కాత్యాయని. అమ్మ కాత్యాయని, విజయ్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావమ్మా. ఇప్పటి వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా నీ మీద ఉన్న ప్రేమతో వాడు ఒక్క అమ్మాయి ఫోటో కూడా కనీసం చూడలేదు. వాడు జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే అది నిన్నే చేసుకుంటాను అంటున్నాడు. విజయ్ చాలా మంచివాడమ్మా, వాడు నీ ఫ్రెండే కదా, నీకు తెలీదా నీ ఫ్రెండ్ గురించి? నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు రామ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.